హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన Hannugeethu world కిచెన్లో కేటరింగ్ స్టైల్లో రసాన్ని ఈజీగా టేస్టీగా ఏ విధంగా పెట్టుకోవాలో క్లియర్గా చూపించబోతున్నాను. మనం కర్రీస్ ఎన్నున్నా కానీ, ఫ్రై చేసుకున్నా, లేదంటే సండే ఎన్ని నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా కానీ ఖచ్చితంగా rasam అనేది పెట్టుకుంటాం కదా. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఖచ్చితంగా ఒక్క ముద్దలో అయినా rasam వేసుకుని తినే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈజీగా ఈ రకంగా కనుక rasam పెట్టుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారనమాట. నార్మల్గా ఎప్పుడు పెట్టే రసంలాగా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధానంలో ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మొత్తం అన్నం అంతా కూడా రసంతో తిన్న ఆశ్చర్యపోవసరం లేదు, అంత బాగుంటుంది rasam. మరి ఈ రసాన్ని ఎలా చేయాలో తెలియచేసే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ముందుగా rasam కోసం ఒక మీడియం సైజ్ టమాటాను ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీగా పెట్టుకుందాము. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకుని నానబెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను తీసుకుని తాలింపు కోసం ఆయిల్ని వేసుకుందాము. మనం ఈ రసానికి ముందుగానే తాలింపు వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని సుమారుగా నాలుగు నుంచి ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోవద్దు. అలాగే ఒక మూడు ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకును కూడా వేసుకుని తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ను కూడా వేసుకుని చక్కగా టమాటోలు మెత్తపడే వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటోలు కొద్దిగా మెత్తపడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే కొద్దిగా ఇంగువను తీసుకోండి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ను కూడా వేసుకోవాలి. ఈ ఇంగువ మిరియాల పౌడర్ వేసుకోవడం వల్లనే దీనికి టేస్ట్ బాగుంటుంది. అలాగే దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు rasam పౌడర్ను కూడా వేసుకుందాము. మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్న ఏ rasam పౌడర్నైనా వేసి చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిందే వేసుకున్నాను. కొంచెం కందిపప్పు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, మిరియాలు వేసుకుని మిక్సీ పట్టుకుని నేను rasam పౌడర్ రెడీగా పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా చింతపండుని నానబెట్టుకుంటున్నాం కదా, దాని గుజ్జును కూడా తీసివేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు కూడా చక్కగా నూనె పైకి తేలే వరకు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మనం దీనిలోకి వాటర్ని పోసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఈ విధంగా నూనె పై తేలే వరకు మగ్గించుకుని దీనిలోకి ఇప్పుడు వాటర్ని పోసుకుందాము.
ఇప్పుడు ఈ వాటర్ని పోసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని చక్కగా ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మరిగించుకుంటే రసం అనేది మంచి టేస్ట్గా ఉంటాయి. రసం ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో కన్నా మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకుంటే బాగుంటాయి అన్నమాట. ఎంత ఎక్కువ మరిగితే రసానికి అంత టేస్ట్ వస్తుంది. కాబట్టి మీరు ఒక పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోనే రసం కొంచెం మరిగే వరకు కూడా మరిగించుకోండి. మనకు మరిగినాయా లేదా అని ఈజీగా తెలిసిపోతుంది కదా, వాటర్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. చక్కగా ఆ విధంగా మరిగించుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని ఇంకో రెండు నిమిషాలు మరిగించినట్లయితే మనకి క్యాటరింగ్ స్టైల్లో రసం అనేది రెడీ అయిపోతుంది. మనం భోజనాల్లో తినేటప్పుడు రసం చాలా బాగుంది అనుకుంటాం కదా, ఇలా మీరు కూడా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే చక్కగా మీరు క్యాటరింగ్ స్టైల్లోనే రసాన్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే వాల్యుబుల్ లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మరిన్ని మంచి వీడియోలు మేము చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.